Z B nine news కి స్వాగతం. ప్రతిమ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్, నగునూర్, కరీంనగర్, తెలంగాణ రాష్ట్రంలో పీజీ మరియు యూజీ మెడికల్ ఎడ్యుకేషన్కు ప్రీమియర్ ఇన్‌స్టిట్యూట్. కష్టాల్లో ఉన్న మానవాళి యొక్క బాధలను తగ్గించే లక్ష్యంతో సామాజిక ప్రయోజనం కోసం ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుంది ప్రతిమ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ కాలేజ్ అని దీనికి సంబంధించిన పది పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రేట్ బ్రిటన్లోని ప్రతిమ ఫౌండేషన్ మరియు హీలింగ్ లిటిల్ హార్ట్స్ ఫౌండేషన్తో కలిసి పిమ్స్లో ఎనిమిదవ కంజెనిటల్ కార్డియాక్ సర్జరీ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని ఆపరేటింగ్ సర్జన్ డాక్టర్ రమణ దన్నపనేని, పీడియాట్రిక్ కార్డియాక్ సర్జన్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో doctor P John Israel, doctor CN Prasad, medical superintendent తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలుపుతున్నాం. మెయిన్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతిమ హాస్పిటల్లో చిన్నపిల్లల గుండె సర్జరీ జరుగుతున్నాయని మీరు సమాజంలో తీసుకెళ్తారని మా యొక్క కోరిక. ఈ ప్రెస్ మీట్ ద్వారా మెయిన్ ఉద్దేశం అదే. సో వాళ్ళకి డౌట్, ప్రతిమ హాస్పిటల్లో చేయగలుగుతారా కార్డియాక్ సర్జరీస్? ఆల్రెడీ ప్రూవెన్, ఏడు క్యాంపులు అయినాయి, hundred and six successful surgeries చే చేయగలిగినాం. సో ఇప్పుడు రానున్న ఎయిత్ క్యాంప్ కూడా జరగబోతుంది. సర్జరీస్ ఒక సైడ్ జరుగుతూనే ఉంటాయి, అదేవిధంగా స్క్రీనింగ్ కూడా జరగబోతుంది. దాదాపు ఏడు క్యాంపులు కూడా one nought six successful surgeries, ఆరు వందల పైచిలుకు గుండె చిన్న చిన్నపిల్లల గుండె స్క్రీనింగ్ కూడా జరగడం జరిగింది. సో ఈ ఈ రానున్న క్యాంప్ లోపల కూడా ఆరు రోజుల లోపల సర్జరీస్తో పాటు హార్ట్ స్క్రీనింగ్ కూడా ఫ్రీగా ఉచితంగా చేయబోతున్నాం. కానీ ఈ దీనికి సహకరించిన మా చైర్మన్ శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ఐడియా అనే సంకల్పం స్టార్ట్ చేసిన డెఫినెట్లీ మర్చిపోవద్దు. ఆ, మాజీ ఎంపీ వినోద్ కుమార్ సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ- నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడికి వచ్చి ఈ దీ- దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే తీసుకుంటాం. बताया ना आपको, सात दिन से का, किसी को भी कौन सा तो भी हार्ट सर्जरी का इश्यू है तो एक दिन का बच्चा है तो भी ले ले लेंगे. Up to age is not a limit, eighteen years, eighteen years. अगर बड़े हैं तो हमारे ऑलरेडी हमारा सर्जन है यहाँ पे, वो टेकअप करते हैं. स्पेशली ये बच्चों का है.
टारगेट
Sixteen to eighteen maximum. Yeah, sixteen maximum साल में sixteen to eighteen sixteen to eighteen cases maximum.
Sixteen sixteen cases.